మన దామోదర్ గారు చేసిన అభివృద్ధి చెప్తాను మీకు. సుమారు వివిధ మండలాలకి వెళ్ళి వాళ్ళు వాళ్ళ మండలాల్లో చేసిన అభివృద్ధి చెప్పారు. జోగిపేట పట్టణానికి పూర్వ వైభవం తేవాలనే ఉద్దేశంతో అజ్జమరికేలు తొంభై కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి జనాన్ని సమీకరించే కార్యక్రమం చేసిండు. అట్లనే నూట యాభై పడకల ఆసుపత్రి చేస్తుండ్రు, నర్సింగ్ కాలేజ్ చేపిస్తుండ్రు. ఎన్నో కాలేజీలు ఈరోజు అభివృద్ధి అయినాయి. ఆల్మోస్ట్ ఇక్కడ ఇరవై ఐదు కోట్లతో బటర్ఫ్లై లేక్ పెట్టిస్తున్నారు. ఈ జోగిపేట పట్టణానికి సుమారు డెబ్బై కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేయించారు. ఇన్ని అభివృద్ధులు చేస్తే ఈ అభివృద్ధి కనిపించలేదా? గత పది గత పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే ఎన్ని రోడ్లు వేసిరని చెప్పాలని జోగిపేట జోగిపేట పట్టణానికి దామోదరం చేసిన సేవలు పూర్వవైభవం తేవాలనే ఉద్దేశంతో దామోదర రాజు ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. వారికి మా జోగిపేట పట్టణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఇక్కడ ఈ సమావేశానికి వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
ఏం మాట్లాడుతుండంటే ప్రతి మాటకు నేను విన్న మాటలు ఏంటంటే అందోల్ నియోజకవర్గమే అభివృద్ధి అవుతుంది, అందోల్కే తీసుకుపోతుండు, సంగారెడ్డి అభివృద్ధి అయితలేదు, జహీరాబాద్ అభివృద్ధి అయితలేదు, సంగారెడ్డి కనిపిస్తలేదా, జహీరాబాద్ కనిపిస్తలేదా, రెండు మూడు మాటలు మాట్లాడాడు హరీష్ రావు గారు. నువ్వు సిద్దిపేట, నువ్వు అప్పుడు మినిస్టర్ గా ఉన్నప్పుడు నువ్వు సిద్దిపేట తప్ప ఈ అందోల్ కనిపించలేదా? ఆ రోజు సంగారెడ్డి కనిపించలేదా, జహీరాబాద్ కనిపించలేదా? ఈ రోజు విడ్డూరంగా మాట్లాడుతున్నావు ఎందుకని నేను అడుగుతున్నా. అదే హరీష్ రావు గారు, నువ్వు అభివృద్ధి అభివృద్ధి అందోల్ జరుగుతుందని నువ్వు ఒప్పుకున్నావు, అసెంబ్లీలో ఒప్పుకొని మాట్లాడినావు కదా. ఇక్కడ అదే ఒట్టిపల్లికి వచ్చి అభివృద్ధి జరుగుతలేదని ఎట్లా ఎలాగ మాట్లాడినావని నేను అడుగుతా ఉన్నా. నువ్వు కరెక్ట్ గా మాట్లాడాలి, అబద్ధాలు మాట్లాడు కరెక్ట్ కాదు. నువ్వు చేసింది జర్రందా. నువ్వు ఏనాడైతే పది సంవత్సరాలు టీఆర్ఎస్ పాలన కూడా నువ్వే అని నేను గంటపదంగా చెప్తున్నా. ఎందుకంటే ప్రతి దాంట్లో పంచాయతీ పెట్టుకొని ఇక్కడ వచ్చిన స్కీమ్లన్నీ తీసుకపోయి నువ్వు సిద్దిపేటలో పెట్టుకున్నావు. మేము అట్లా ఉండి కూడా నిస్వార్థ ఉండి ఉండి ఉండిపోయినాం. ఎందుకంటే పార్టీలో ఉన్నాం కాబట్టి ఏం చేయలేకపోయినాం. మా మాకు తెలుసు అప్పుడు మేము ఎంత బాధపడ్డామో, ఎంత ఆత్మవంచన చేసుకున్నామో మాకు తెలుసు. అందుకంటే మున్సిపాలిటీ పద్నాలుగులో ఏర్పడి పదమూడులో ఏర్పడి పద్నాలుగులో మా పాలకవర్గం వచ్చినాక అభివృద్ధి కోసం మేము ఎన్ని పాటలు పాడితే హరీష్ రావు గారు ఏనాడు కూడా ఇక్కడ తొక్కి చూడలేడు. అభివృద్ధి కోసం ఏదో ఒక పంచాయతీ పెట్టుకోవాలి, అభివృద్ధిని ముందరికి తీసుకపోకుండా. కమిషనర్ మారడానికి కారణం కూడా ఇరవై ఆ పదేళ్లలో ఇరవై మంది మారడానికి కారణం కూడా హరీష్ రావు అని నేను గంటపదంగా చెప్తున్నా. ఒక ఏఈని ఇయ్యడు, ఒక అధికారిని ఇక్కడ కేటాయించాడు. ఏదైనా అడిగితే ఇవి ఉన్న దాంట్లో సర్ది పెట్టుకోరు, కానీ సిద్దిపేటకు మాత్రం అందరు అధికారులు కావాలి, అందరు కావాలనే ఉద్దేశంతో పనిచేసుకున్నాడు తప్ప సిద్దిపేట కానీ సిరిసిల్ల కానీ గజ్వేల్ కానీ వాళ్ళ ప్రాంతాలు వాళ్ళ అభివృద్ధి చూసుకున్నాడు. మన సారు దామోదర్ రాజా నరసింహ గారు వచ్చిన తర్వాత నా ప్రాంతం కూడా వెనుకబడిపోతున్నది, ఇంతకుముందు చేసిన మళ్ళా దీన్ని పదేళ్ళు భ్రష్టు పట్టించిర్రు. ఇప్పుడు మళ్ళా నేను వచ్చిన సిద్దిపేట ఏ ఏ ప్రాంతం అభివృద్ధి చెందకు, ఏ ప్రాంతం కన్నా అన్నింట్లో నా నియోజకవర్గం ముందుండాలని ముందుకు పోతున్న తరుణంలో విమర్శలు చేయడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నా. ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు నువ్వు వట్టిపల్లికి? అలాయ్ కార్యక్రమానికి మా అందరికి ఎందుకు వచ్చినావు? నువ్వు అసెంబ్లీలో ఒక తీరు మాట్లాడతావు, వట్టిపల్లి వచ్చి ఒక తీరు మాట్లాడతావు. ఏ విధంగా మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఆత్మవంచన చేసుకో. నువ్వు ఒక తీరు ఆడ మాట్లాడి ఈడ ఒకల ప్రేమ నటించకు. నువ్వు ఉన్నది ఉన్నట్టు నువ్వు ఏ ఎన్నడుకున్నా మీరు ఇప్పుడు టిఆర్ఎస్ టిఆర్ఎస్ గవర్నమెంట్ లో మాకు ఎంత వంచన చేసారో మాకు తెలుసు, మీతోని కాదు. మీరు ఇక్కడ ఇంకోటి టిఆర్ఎస్ నాయకులకు అడుగుతా ఉన్నా నేను, గుండె మీద చేసుకొని చెప్పండి, మనకెంత ఏదైనా అసెంబ్లీలో మాట్లాడింది అది సమంజసమేనా? మీరు మా మీరు గుండెల మీద చేసుకొని చెప్పాలని కోరుకుంటూ అందరికి సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి మండలం మా మా ప్రతి మండల బ్రాహ్మణ పలకము ఇక్కడ ఏది ఉంది, ఇక్కడ ఏది ఎక్కువ ఉంది అంతా మేము మన అందరం కలిపి ఇదే హరీశ్రావు షెప్పర్ చేసుకుని మా బ్రాహ్మణ డిప్సీమైండు రాజశేఖర దేవేళ్ళ. అప్పుడు రామాయణకి వచ్చి సిటీ ఇచ్చి లోపలికి పోయి టాపర్ చెప్పులు వేసుకొని మా సార్ ఆశతోనే కలిసి పుణ్యం బతికిండు. ఆయన అన్నది మా అన్న మా సార్ కంటే మేము కరెక్ట్ ఇమ్మని కొడతాము, ఇమ్మని సిద్ధ కొడతాము. అన్నక మేము నిన్న చూసాం, ఇంతమంది కళ్ళ చూసినాం. ఐదేళ్ళ జూన్ ఫస్ట్ ఇంటికి వచ్చి సిద్దిపేటకి వచ్చి చెప్పుతో వచ్చి ఇంటికి వచ్చి సార్ తీసుకొని ఆయన కాళ్ళు కింద మధ్య అంటే అప్పుడు సార్ మనం పంపిస్తే ఆ కల్పన బతికిండు. అంత గుర్తుగా మనం మనము అంత సార్ సార్ మనం ఏమన్నా అంత మనం అందరం ఇంతమంది సార్ సార్ పోయి సార్ పంపిస్తే సార్ పని బతికిండు. ఇది ఎక్కడ తెలియదు. హరీష్ ఏమి పనికి వచ్చిండు, ఏ పనికి వచ్చిండు, ఆ పని చేసుకొని పోలే ఉంటే ముఖం మనం అంటే రమ్మని చెప్పాడు మాట్లాడితే మేము కూడా తలుతున్నాం. ఏం చేసిండు ఒక ఊరికి మున్పల్లి పుల్కా రేపు మళ్ళీ అన్ని మండలాలు ఏం తిరిగి సాయం కష్టపడు అది మనం మీటింగ్ పెట్టినాం. ఒక్క మాట ఒక్క మన నాయకుల నుంచి మాట్లాడుతున్నామంటే ఒక్క నాయకులు పది సంవత్సరాల నుంచి ఒక్క ఒక్క ఊళ్ళో ఇప్పుడు మున్పల్లి మండలం పోదాం దోసపల్లి ఇట్లా మూల పోతే మూలకు నాటికి సరస్సు అంటే లేచిలో పడుతుంది, డెబ్బై ఏళ్ళు మునుగుతుంది, డెబ్బై పుల్కలు పోతే లేచిలో పడతారు. ఏమన్నా చెప్పు, ఇది ఆరేసా ఇక్కడ ఎవరు ఎక్కడ నాకు అర్థం కాదు. ఇది గాలి వచ్చి కొట్టుకోపోరు అనడం ఆ గాలి వచ్చింది ఎక్కడ నాకు అర్థం కాదు. ఇది అసలు ఎక్కడ ఎక్కడ వచ్చింది నాకు అర్థం కాదు. సాకున దేనికే బతికిడు, సాకునైనా బతికిన తెచ్చేది ఎక్కడ మన సార్కైతే మాట్లాడతారు అంతే కెపోయిందిట రమ్మన్. ఇప్పుడు ఢిల్లీ సర్టిఫికేట్లా అది ముఖాలు చెప్తున్నా ఎన్నట్లా కరెక్ట్ కరెక్ట్ ఉన్నారు రెండు యాభై నాలుగు ఉన్నారు. నువ్వు ఊరు జారకపోతే మా సార్ చేసే పనులు ఊరు జారకపోతే ఇద్దరు ఒకసారి సిద్ధం కూర్చోమని చెప్పు. ఇట్లా కరెక్ట్గా చెప్తున్నారు అని చెప్పేసి.
మొత్తం బాకీ ఉన్నది. ఇప్పుడు ఒక మీరే మీ మామనే దళితులు సీఎం చేస్తారంట. దళితులందరికీ అది దళితుల సీఎం అది ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలి మిగిలిపోయింది కదా. అదేవిధంగా దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తానంట, మరి ఇచ్చిండా? ఇంటికో ఉద్యోగం ఇస్తానంట, ఇచ్చిండా? ఇవన్నీ కూడా బాకీ ఉన్నట్టే కదా. ఏం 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 మాటలు మాట్లాడుతున్నా ఆయన? మరి ఇప్పుడు మన ఆందోళన కాన్స్టిట్యున్సీని అప్పుడు సింగూరు ప్రాజెక్ట్ నుంచి నీళ్లు పదహారు టీఎంసీలు నీళ్లు ఆయన భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉండి ఒక్క జీవో కూడా లేకుండా డైరెక్ట్ తీసుకుపోయి శ్రీరామ్ సాగర్ తీసుకుపోయాడు. ఇక్కడ ఉన్న పంటలన్నీ ఎండిపోయినాయి అప్పుడు. అంటే ఆందోళన కాన్స్టిట్యూన్సీ ఇప్పుడు ఈ రోజు ప్రేమ వచ్చిన అది. అదేవిధంగా మన హైవే పోయింది జోగిపేట పట్టణంకి వెళ్ళి పోతే ఈరోజు జోగిపేట పట్టణం ఏదో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుండే. ఆ పక్కన ఓట్ల జోగిపేట ఆ అభివృద్ధి చెందలేకుండా అయిపోయింది. దాని కొరకు మా గౌరవ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు అజ్జమర్ నుంచి వేరే మండలాలకు కనెక్ట్ చేసి ఈ జోగిపేట పట్టణాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ ఇప్పుడు డెవలప్ చేసి వంద కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా ఆ హైవే మీద ఫ్లైఓవర్ చేసారు. ఆ ఫ్లైఓవర్ ఎక్కడ కూడా ఒకటి పనిచేయదు. మళ్ళనే చాలా యాక్సిడెంట్ ప్రమాదాలు అవుతున్నాయి. అవన్నీ కావాలనే ఉద్దేశంతో మొన్ననే మా గౌరవ మంత్రివర్యులు మొన్న కొత్తగా ఒక మూడు ఫ్లైఓవర్లు మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా హరీష్ గారు హరీష్ రావు గారు ఇప్పుడు మన రాష్ట్రంలో జరుగుతున్న ఒక పెద్ద బర్నింగ్ టాపిక్ నడుస్తుంది. బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలని మన షెడ్యూల్ కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ కమిషన్ విడుదల చేసింది. అది సుప్రీంకోర్టు నడుస్తుంది. దానికి ఈ నిన్న జరిగిన ఒట్టుపల్లి మీటింగ్లో ఆ నలభై రెండు శాతం మీద మాట్లాడుంటే చాలా బాగుండేది. కానీ అది అటువంటి విషయాలు ఏమి మాట్లాడకుండా ఏదో రెండు విషయాలు అది చేయలేదు చేయలేదు మాట్లాడడం దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మీరు వచ్చినాక మీ పదేళ్లలో ఒక్క ఉద్యోగం అని ఇచ్చిరా, ఒక యువకునికన్నా ఉద్యోగం వచ్చిందా? ఒక డిఎస్సి పెట్టి మొన్న గ్రూప్ వన్ సర్వీస్ కూడా ఫలితాలు ప్రకటించింది, గ్రూప్ టూ ప్రకటించింది, గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ ప్రకటించి ఎంతో మంది యువకులకు ఉద్యోగాలు ఇచ్చారు. ఆ గ్రూప్ వన్ మీద కోర్టుకు పంపించారు, మీరే వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా చేశారు. ఈ విధంగా మీరు అభివృద్ధిని అడ్డుకుంటారు కానీ మీరు అభివృద్ధి అనేది మీకు ఏం తెలియదు. కావున దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. ఉద్యోగాలు ఇచ్చారు, మీరు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకపోతే ఇచ్చిన వాళ్ళనేమో చేసిన వాళ్ళు చేయనియరు, మీరు చేయరు. ఇక దీన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. హరీష్ రావు గారు, మీరు అనుభవజ్ఞులు, ఇవన్నీ మాటలు మాట్లాడి మీ ఉనికిని తగ్గించుకోకండి. మన ప్రవీణ్ గారు అన్నట్టు మీ మీదనే కాళేశ్వరం ప్రాజెక్టులో మీ కవిత గారే పెద్ద ఆరోపణ చేశారు. దాన్ని ఇంతవరకు కూడా ఖండించలేదు మీరు. అంటే మీరు తప్పు చేసినట్టు ఒప్పుకున్నట్టు ఎవరది? ఇంతటితో నా ఉపన్యాసం.